Telugu Bigg Boss season eight హౌస్లో అనేక రకాల టాస్క్లు పెడుతూ బిగ్ బాస్ ఆడియన్స్కి ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేస్తూ రావడం జరుగుతుంది. అలాగే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ మధ్యన అయితే అనేక రకాల టాస్క్లు పెడుతూ ఏంటి వాళ్ళ వాళ్ళ మధ్యన అయితే గొడవలు కూడా పెట్టడం జరుగుతుంది. ఇంకా అసలు విషయానికి వస్తే స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో మరో లెవెల్ టాస్క్ మళ్ళీ మొదలైపోయింది. ఇప్పుడు పనిపట్టు పరిగెత్తు అంటూ బిగ్ బాస్ కొన్ని ఫోటోని అయితే టాస్క్ ద్వారా అయితే అందించడం జరిగింది. ఇక్కడ ఎదురుగా కొన్ని వస్తువులు ఉంటాయి. వాటి అన్నిటినీ వరుసగా అయితే పేరుస్తూ నిలబడవలసి ఉంటుంది. అలా చివరిలో వాళ్ళ ఫోటో అయితే ఉంటుంది. దానిని ఎవరైతే ముందుగా బాస్కెట్లో వేస్తారో వాళ్ళు ఈ టాస్క్ విజయం సాధించినట్లు అంటూ ఇలా ఒక టేబుల్ పెట్టి ఎదురుగా కొన్ని అట్ట ముక్కల్ని అయితే పేర్చాల్సి ఉంటుంది. వాటిలో అయితే వాళ్ళ ఫోటోని బాస్కెట్లో పడేయాల్సి ఉంటుంది. ఇలా ఎవరెవరైతే ముందుగా పడేస్తారో వాళ్ళు ఈ టాస్క్లో నెక్స్ట్ లెవెల్ టాస్క్లో పాల్గొంటారు అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ రావడం జరిగింది. అయితే ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు ఇంకా టాస్క్లో నుంచి అవుట్ అయిపోయినట్లు అంటూ చెప్పడం కూడా జరిగింది బిగ్ బాస్. ఇలా ఈ టాస్క్లో ఎంతో బాగా పెర్ఫార్మెన్స్ చేస్తూ వచ్చేసాడు అవినాష్. మొదటిగా అయితే అవినాష్ ఈ టాస్క్లో విజయం సాధించడం జరుగుతుంది. ఇంకా ఆ తర్వాత నిఖిల్, ఆ తర్వాత గౌతమ్, ఇంకా ప్రేరణ అలానే నాబిల్ మధ్యన ఈ టాస్క్లో అయితే కొంచెం హోరాహోరీ గొడవ అయితే జరుగుతూ ఉంటుంది వీళ్ళిద్దరి మధ్యన. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అవినాష్ అయితే ప్రతి టాస్క్లోని ఎరగదీస్తున్నారని చెప్పుకోవచ్చు. కామెడీ అంటూనే అయితే ఈ విధంగా టాస్క్లో కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చి తనలో టాలెంట్ ఉందని ఇప్పుడే నిరూపించుకుంటున్నాడు అవినాష్. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే టాస్క్లు జరుగుతూ వచ్చేస్తున్నాయి. ఇంకా చివరిగా ఈ సీజన్కి ఎవరు విన్నర్ అవుతారు అని మీరు ఎవరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకో.